Hi viewers, exit poll సంబంధించి మీరంతా చాలా ఆసక్తిగా అన్ని న్యూస్ ఛానల్స్ చూసేసి ఉంటారు. ఇప్పుడు నేను చెప్తున్నా, పోలింగ్కి ముందు కానీ పోలింగ్ అయిన తర్వాత కానీ ఏం చెప్పాను బాగా గుర్తెచ్చుకోండి. గెలిచేది ఎన్డీఏ కూటమే. 125+ స్థానాలలో ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వచ్చిందని చెప్పారు. తర్వాత లోక్సభ స్థానాలు అయితే 20కి పైగా స్థానాల్లో ఉన్నది 25 స్థానాలు, 20 పైగా స్థానాల్లో ఎన్డీఏ కూటమి వచ్చిందని చెప్పారు. ఈ రోజు కూడా నేను అదే మాట మీద ఉన్నా. 125 ప్లస్, ఆఫ్ కోర్స్ గతంలో వచ్చేసి కొంచెం 140, 150 కూడా అని ఉంటాను. ఇప్పుడు మరలా చెప్తాను, చాలా క్లారిటీ చెప్తున్నా. 125 ప్లస్ స్థానాలలో, ఇంకా చెప్పాలంటే 130 ప్లస్ అండి, ఓకేనా? 130 ప్లస్ స్థానాలలో అంటే 130కి పైగా స్థానాలలో టీడీపీ, జనసేన, బీజేపీ గెలవబోతున్నాయి ఏపీలో. తర్వాత 25 ఎంపీ స్థానాలకు గాను 20 పైగా ఎంపీ స్థానాలలో టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు గెలవబోతున్నారు. ఓకే, ఇక బయట ఏవైతే సర్వేలు వస్తాయో మీరు మొత్తం చూసుకోండి. పేరున్నటువంటి సర్వే సంస్థలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏనే గెలవబోతుందని చెప్తున్నారు. అసలు ఉదయం చెప్పాను నేను, ఊరు పేరు తెలియని విధంగా, ఊహించని విధంగా కొత్త కొత్త పేర్లు వస్తాయి సర్వే సంస్థలని, అవన్నీ కూడా వైసీపీగా ఫేవర్గా ఉంటే చూడండి అని చెప్పి ఎగ్జాక్ట్గా అలాగే ఉండలేదు, మీరే చెప్పండి. తర్వాత ఆరా మస్తాన్ సర్వేకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంది. అతను ఏం చేశాడు, తెలంగాణ లోక్సభ నుంచి కరెక్ట్గానే ఇచ్చాడు. ఏపీకి సంబంధించి మాత్రం ఏం చెప్తున్నాడు చూడండి, చాలా తెలివిగా ఇండివిజువల్గా ఉంటున్నప్పుడు వైసీపీకి సంబంధించి ప్రజెంట్ మంత్రులుగా ఉన్నటువంటి వారిలో 80% పైగా మంత్రులు ఓడిపోతారంటున్నాడు. అండ్ హిందూపురంలో బాలకృష్ణ హ్యాట్రిక్, మంగళగిరిలో అత్యధిక మెజారిటీతో లోకేష్, కుప్పంలో అత్యధిక మెజారిటీతో చంద్రబాబు గారు, అండ్ పిఠాపురంలో దుమ్ము దులిపే విధంగా పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు అన్నారు. 80% పైగా వైసీపీ మంత్రులు ఓడిపోతారు, అద్భుతమైనటువంటి మెజారిటీతో కీలకమైనటువంటి ఎన్డీఏ కూటమి నేతలు ఉంటారు. ఇలా చెబుతూ అతను పోటాపోటీగా ఉండిద్ది, కూసింత వేవ్ వచ్చేసి వైసీపీగా ఉండిద్ది, వాళ్ళు గెలుస్తారని చెప్పిన విధానం ఏదైతే ఉందో ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఏ పార్టీలైనా సరే 80% పైగా ఉన్నటువంటి మంత్రులు ఓడిపోయి ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది అన్నటువంటిది మీరు చరిత్రలో ఎక్కడైనా చూసారా? ఆరా మస్తాన్ కూడా చూసుండరు. కాబట్టి ఇక్కడ ఆరా మస్తాన్ని వైసీపీ వాళ్ళు మరి ఏం చేశారంటే ఆయన తెలియాలి. నేనైతే ఓపెన్గా చెప్తున్నా, దయచేసి ఎవరూ కూడా మీలో వైసీపీ గెలిచిద్దని చెప్పేసి బెట్టు వేయొద్దు, పందెం కాయొద్దు. దయచేసి వాళ్ళు అవతల వాళ్ళు ఎంత ఆఫర్ చేయనివ్వండి, పందెంగా వేయొద్దు. పందెం అనేది చట్టవిరుద్ధం, అసలు నేను ఎప్పుడు దాన్ని సపోర్ట్ చేయను. ఇప్పుడు వస్తున్నటువంటి కొన్ని పనికి మనని దిక్కు మనటువంటి వాళ్ళు చెప్పిన మాటలను బట్టి మీరు ఏమాత్రం వైసీపీ సైడ్ గనక మీరు గనక టెంప్ట్ అయ్యి వాళ్ళు గెలుస్తారు అన్నట్టుగా పందెం గనక కాస్తే అవతలోడు 100 ఇస్తానన్నా సరే రూపాయి కూడా మీరు బెట్టు కాయకండి.
మరలా చెప్తున్నా, జూన్ 4వ తారీఖు కింద చాలామంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చున్నారు. నేను పెట్టిన ప్రతి వీడియోలో కూడా ప్రొఫెషనల్గానే పెట్టిన ప్రతి వీడియో కూడా నాది. ఎక్కడ కూడా నేను అసభ్యంగా అశ్లీలంగా చెత్త చెత్త ఎప్పుడు వాగిందిలే. ఒక్క వీడియో కూడా నేను డిలీట్ చేయను. నేను పెట్టింది ఏదైతే వీడియో ఉందో క్రాస్ చెక్ చేసుకుని పెట్టిన వీడియో. గలీజ్ కామెంట్లు పెట్టిన నేను తీసేస్తున్నాను తప్ప నా వీడియోలు నేను ఏ రోజు తీయను. జూన్ 4వ తారీఖున ఈ వీడియో తీస్తారు చూడండి, జూన్ 4వ తారీఖున మాట్లాడుకుందాం, జూన్ 4వ తారీఖు నీకు ఉండిద్ది. ముందు పిచ్చి కోతలు మాని పద్ధతిగా ఇక నుంచైనా కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళతో గొడవలు మాని చక్కగా మీ ఊరికి ఏం కావాలి, మీ జిల్లాకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి, కనీసం కలిసి అప్పుడన్నా అభివృద్ధి పరంగా అడుగులు వేయండి. అంతే తప్ప గలీజుతనంగా కులం గురించో మతం గురించో వద్దు. ఈ 5 ఏళ్లలో ఈ వైసీపీ పరిపాలనలో చూసిన దరిద్రాలు చాలు, నికృష్టాలు చాలు. ఈ 2-3 రోజులు ఆగిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఏపీలో, కనీసం అప్పుడైనా సరే అభివృద్ధిని కోరుకోండి. అండ్ సంక్షేమం ఆబ్వియస్లీ ఉంటుంది. కుల రాజకీయాలు, చెత్త రాజకీయాలు, నీచ రాజకీయాలు వద్దు. సో వీడి యొక్క మెయిన్ కన్క్లూజన్, మిగతా వాళ్ళంతా చెప్పిన ఎగ్జిట్ పోల్స్ సంబంధించి నేను ఎప్పుడో చెప్పున్నా, గెలిచేది ఎన్డీఏ కూటమే, ముఖ్యమైన చంద్రబాబు నాయుడే, పిఠాపురంలో దుమ్ము దులిపే మెజారిటీ పవన్ కళ్యాణ్ సొంతమైద్ది అని అదే మాట గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. రేపు జూన్ 4వ తారీఖున కూడా ఇదే ప్రూవ్ కాబోతా ఉంది. సో రాసి పెట్టుకోండి, దుమ్ము దులిపే మెజారిటీ పవన్ కళ్యాణ్ సొంతం కాబోతా ఉంది.